కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఎస్పెషల్లీ సూర్యాపేట జిల్లా పోలీస్ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ప్రజలకు ఎక్కడైతే ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎక్కడైతే వాళ్ళు పోగొట్టుకున్నటువంటి సొమ్ముని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రేస్ చేసి, ఎందుకంటే వాళ్ళు ఏదో ఆపదలోనో ఆదమర్చో పోగొట్టుకుని ఉంటారు, లేదా కొన్ని సందర్భాల్లో దొంగతనం జరిగి ఉంటుంది, కొన్ని సందర్భాల్లో వివిధ సందర్భాల్లో ఈ మొబైల్ ఫోన్స్ అనేవి పోతున్నాయి. ఈరోజు మొబైల్ ఫోన్స్ అనేది మానవ జీవితానికి ఎస్పెషల్లీ ఈ కాలంలో విడదీయ రాకుండా ఉంది. ఈరోజు మనకు చాలా విలువైన సమాచారం మొబైల్ ఫోన్లో పెట్టుకుంటున్నాం. చాలా విలువైనటువంటి ఫోటోలు, మరపురాని ఫోటోలు, బర్త్డే ఫోటోలు, మీ అమ్మా నాన్నల ఎప్పుడో ప్రీవియస్ మెమరీస్, మీ మెమరీస్, మీ చిల్ల మీ పిల్లలయ్యి, మీ మనవళ్ళయి, మనవరాలయ్యి అందరి ఎన్నో విలువైనటువంటి మెమరీస్ని మనం ఆ ఫోన్లో పెట్టుకోవడంతో ఒకసారి స్తబ్దంగా అయిపోతుంది మైండ్, సెల్ ఫోన్ పోయింది అనగానే. ఈరోజు సెల్ ఫోన్ కేంద్రంగానే బ్యాంకింగ్ వ్యవస్థ, మనకు సంబంధించిన లావాదేవీలు గూగుల్ పేనో, పేటిఎమ్మో, ఫోన్పేనో వివిధ యాప్స్ తోటి మనం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం. అవే కాదు, మన వృత్తికి సంబంధించినవి కావచ్చు, మన జాబ్కు సంబంధించినటువంటి విలువైన డాక్యుమెంట్లు, విలువైన పత్రాలను అందులో పెట్టుకుంటున్నాం. సో ఒక్కసారి ఈ ఫోన్ పోగానే మనకు చాలా నిస్సహాయులం అయిపోతున్నాం. సో ఇంతటి ఫోన్లని మీకు తెలుసో తెలియదో, ఇవాళ మనం నూట ఒక్క ఫోన్లని మన IT cell police స్టేషన్లో ఉన్నటువంటి సైబర్ వారియర్స్, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఈ వీటి కోసం సపరేట్గా మీ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళు మీ ఫోన్లని ఎక్కడ ఉంది, ఏ రాష్ట్రంలో ఉంది, యూపీలో ఉందా, బీహార్లో ఉందా, ఢిల్లీలో ఉందా, ఈవెన్ భారతదేశంలో నలుమూలల ఎక్కడ ఉందో అక్కడి నుంచి వాళ్ళు ఎంతో కష్టపడి ఒక్క ఫోన్ రికవరీ చేయడానికి వంద కాల్స్ చేసి ఫస్ట్లో వాళ్ళు నమ్ముతలేరు. మీరు కూడా మా లెక్కనే సైబర్ దొంగలా, సైబర్ నేరస్తులా, మీరు ఎందుకు ఫోన్ చేస్తుర్రు? కానీ మన దగ్గర ఉన్నటువంటి ట్రాకింగ్ సిస్టమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా సిఐడి డిపార్ట్మెంటు, మన పోలీస్ సూర్యాపేట జిల్లా పోలీసు, వీటన్నిటి మీద అనుక్షణం నిఘా పెట్టుకుంటూ ట్రాకింగ్ చేసుకుంటూ ప్రజలకు విలువైనటువంటి ఏమైనా ప్రాపర్టీస్, ఏమైనా ఆస్తులు, ఏమైనా వస్తువులు పోతే వాటిని ట్రేసే చేసేటువంటి కర్తవ్యాన్ని ముందుకు తీసుకుంటూ ఈరోజు మనం నూట ఒక్క ఫోన్లని రికవరీ చేసినాం. ఇందులో ఈ నూట ఒక్క ఫోన్లో బీహార్ నుంచి వచ్చిన ఫోన్లు ఉన్నాయి, యూపీ నుంచి మీ ఫోన్లే కానీ ఆడికి పోయినాయి, యూపీకి పోయిన ఫోన్లు ఉన్నాయి, ఢిల్లీకి పోయిన ఫోన్లు ఉన్నాయి, బెంగాల్కి పోయిన ఫోన్లు ఉన్నాయి, ఈవెన్ మన రాష్ట్రంలో కొన్ని ఫోన్లు ఉన్నాయి. నేరస్తులు వాళ్ళు మీ యొక్క సిమ్మును తీసి వాళ్ళ సిమ్మును వేసుకోవడం, ఉపయోగించడానికి ప్రయత్నిస్తున్న క్రమంలో మనం వాటిని చాకచక్యంగా ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అంటే ఒక్క మీ ఒక్క ఫోన్కి వంద కాల్స్ చేసి వంద సార్లు ప్రయత్నం చేసి మనం ఇవాళ ఒక్క కాల్ మాట్లాడుతందుకే మనకు ఓపిక లేకుండా పోతున్న సందర్భంలో మీకోసం పోలీసు, ప్రజల కోసం పోలీస్, ప్రజల ఆస్తుల రక్షణ కోసం, ప్రజల వస్తువుల రక్షణ కోసం పోలీస్ అనేటువంటి నినాదంతో మీ అందరికీ రక్షణ కల్పించాలనేటువంటి ధ్యేయంతో పోలీస్ పనిచేస్తుందని చెప్పడానికి మీ అందరినీ ఇక్కడికి పిలిచినాం. ఎందుకంటే మీ అందరికీ తెలియాలి, ఇక్కడ వివిధ మండలాల నుంచి వచ్చినారు, వివిధ హోదాల్లో ఉండు ఉండొచ్చు, మీరు మంచి పెద్ద స్థాయిలో ఉండొచ్చు, గృహిణులు ఉండొచ్చు, విద్యార్థులు ఉండొచ్చు, వ్యాపారవేత్తలు ఉండొచ్చు, ఇంకా వివిధ వర్గాల్లో ఉండొచ్చు. సో మీ అందరి కోసం మేము ఎంత కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నాము అని చెప్పడానికి, ఎందుకంటే చెప్ చేసినప్పుడు చెప్పుకోవాలా లేదా, మేము పని చేసినామని చేసినామని చెప్పుకోవాలా లేదా? అరే మేమేదో ఒక కాల్ చేసి మేమేదో ఇట్లా అప్లై చేస్తే మాకు వాళ్ళ వంతుగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత గట్టిగా పనిచేస్తుంది అనేటువంటిది. మరి దీని ద్వారా మీరు ఏం తీసుకోవాలి? పోలీస్ డిపార్ట్మెంట్ అంటే నెగటివిటీ పోగొట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఉందా మీ మనసులో నెగటివిటీ? ఈ ప్రెమిసెస్లోకి వచ్చినాక నెగటివిటీ ఉందా పోలీస్ అంటే? పోలీస్ అంటే మనకు ఖచ్చితంగా మిత్రుడు.
ఎవరికి పోలీస్ అంటే ఎవరు భయపడాలా? తప్పు చేసిన వాళ్ళు, అసాంఘిక కార్యక్రమాలు చేసిన వాళ్ళు, అడ్డమైనటువంటి అక్రమాలు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళు భయపడాలి. చట్టానికి లోబడి చట్టాన్ని గౌరవించే ప్రతి పౌరుడు పోలీస్ అంటే మిత్రుని లెక్కనే చూడాల. పోలీస్ మీరు కూడా అంటే ఒక పోలీస్ సేవలు అందరూ భారతదేశ చట్టంలోనే ఉంటది, అవసరమైతే ప్రాథమిక విధుల్లో ఉంటది, అవసరమైతే మీ సేవలని భారతదేశ రక్షణ కోసం ఉపయోగించాలనేటువంటిది మీరు ప్రాథమిక విధుల్లో చదువుకొని ఉంటారు.
మైక్ మైక్.
గౌరవనీయులు సూర్యాపేట జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా ఏఎస్పీ గారు, ఈ కార్యక్రమాన్ని మొత్తంగా ఆర్గనైజ్ చేసిన రాజశేఖర్ గారు, అందరూ టీంకు, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు. నిజానికి పాఠాలు చెప్పేది టీచర్లు, నేను కూడా టీచర్ను, సార్ కూడా టీచరే. కానీ పాఠం చదివి చెప్పడం టీచర్ వంతు అయితే క్షేత్రస్థాయిలో మొత్తం కూడా గమనించి అక్కడ ఉండే సమస్యలు ఏమున్నాయనేది చాలా స్పష్టంగా మన ఎస్పీ గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. ఎస్పీ గారికి మొదటగా హృదయపూర్వక నమస్కారాలు. నిజానికి సారు చెప్పాల్సిన అంశాలు చాలా స్పష్టంగా చెప్పారు. మన ఫోన్ దొరకడం ఎంత అదృష్టమో ఇక్కడికి హాజరైన అందరికి కూడా ఒక గొప్ప సందేశం అందించారు. మొదటగా సైబర్ క్రైమ్స్ గురించి చాలా స్పష్టంగా చెప్పారు. ఇవాళ మనం ప్రాక్టికల్గా అనుభవించే మొత్తంగా మనతో పాటు మన సమూహంలో ఉండే వాళ్ళందరికీ తెలియజేయాల్సిన బాధ్యతను కూడా మన మీదనే పెట్టారు. రెండవది, మత్తు పదార్థాల వల్ల మన పిల్లలు ఎట్లా ఆగమవుతారో చాలా స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు ఆ బాధలను మొత్తం కూడా తెలియజేసారు. నిజానికి సార్ ఒక మహోన్నతమైన గొప్ప వ్యక్తి. ఇట్లాంటి యంగ్ అండ్ డైనమిక్ ఈ పోలీస్ వ్యవస్థలో ఉండడం మన అందరికీ కూడా సూర్యాపేట ప్రాంతానికి కూడా గొప్ప అవకాశంగా భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పోలీస్ వాళ్ళ డెడికేషన్, ప్రధానంగా వాళ్ళ యొక్క అంకిత భావానికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మున్ముందు మరిన్ని ఇట్లాంటి ట్రేస్ అవుట్ చేసి సూర్యాపేటలో మరిన్ని మరింత సేవలు అందించాలని కోరుకుంటున్నా.
పో పోగొట్టందుకోవడం.
ధన్యవాదాలు సార్.
నువ్వు ఎట్లా సెల్ ఫోన్ ఎట్లా పోగొట్టుకున్నావు?
ధన్యవాదాలు.